నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. మండల అధ్యక్షులు గోను రాజశేఖర్, ఎంపీడీఓ లీలామాధవి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకి టీడీపీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. సమావేశం దృష్టికి పలు విషయాలను ప్రజాప్రతినిధులు, అధికారులు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమన్నారు. అందుకే కూటమి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమానికి tahsildar Srinivasa Yadav, vice M P P Sudheer Reddy, government hospital doctor Bindu, మండల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ రాజశేఖర్ గారికి, వైస్ ఎంపీపీ సుధాకర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ శ్రీనివాస గారికి, ఎంపీడీఓ లీలా లీలామాధవి గారికి, అదేవిధంగా పిహెచ్ డాక్టర్ బిందు గారికి, మండల అధికారులకు, ఎంపీటీసీ ఎంపీటీసీలకు, పంచాయతీ సర్పంచ్లకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్ని శాఖల నుంచి కూడా మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమైతే జరిగాయో అవే కనిపిస్తా ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎలాంటి ఏ గ్రామంలో కూడా పనిచేసేటువంటి దాఖలాలు లేవు. అంతా కూడా అందరికి కూడా తెలిసిందే. ఈ రాష్ట్రంలో దేనిలో ఏలు పెట్టినా అప్పులు అప్పుల ఊరి మధ్య కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా ఈరోజు ఫైనాన్స్ ఉండే పరిస్థితి లేదు. అయినా కూడా మన నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రికి ఆయన ఆలోచన విధానం, ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు పరిపాలన సాగిస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా అన్ని దగ్గర కూడా ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ధైర్యంగా ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఈ రాష్ట్రం కుదేలైపోయింది. కుదేలైపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో ఆలోచిస్తున్నాడు. టైం పడుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ కూడా అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం మరో వెనకబడిన రాష్ట్రంగా జరగబోతా ఉందని చెప్పి అర్థం చేసుకుని భారాన్ని ఎక్కువగా తల మీద పెట్టారు. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారంటే అది ఈ రాష్ట్రంలో ప్రజలు అభిమానము, ఈ రాష్ట్రం కుదేలైపోతుందని చెప్పి అర్థం చేసుకుని గెలిపించారు. ఎక్కువ భారాన్ని తల మీద పెట్టారు. అయినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ధైర్యంగా మన ముఖ్యమంత్రి రోజు ముందుకు పోతా ఉన్నాడు. మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలా, అర్థం చేసుకోవాలా. ఏదంటే మాట్లాడడం కరెక్ట్ కాదు. అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళు వంద మాట్లాడతారు, అయితే ప్రజలు అర్థం చేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతానికి ముందు కష్టాలు ఉండొచ్చు, ఆ తర్వాత మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. నలభై ఎనిమిది రూపాయలు, నలభై తొమ్మిది రూపాయలు రైసు, కందిపప్పు నూట అరవై రూపాయలు, నలభై తొమ్మిది రూపాయలు half boil rice, raw rice నలభై ఎనిమిది రూపాయలు.
అవును సార్. అంటే yes sir. Yes sir.
ఈ రెండు కూడా స్టార్ట్ చేసాం,
అప్పుడు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో చేయమన్నారు సార్. ఇప్పుడు మండలాల్లో చేయమన్నారు సార్.
కాన్స్టిట్యూన్సీలో చేసాం.
Yes sir, yes sir, అవును.
అందుకే అన్ని మండలాల్లో కూడా పెడితే ఆ విలేజ్లో అందరూ వచ్చి తీసుకెళ్తారనే కాన్సెప్ట్తోనే sir చెప్పారు.
ఎస్ సార్, అవును సార్. Yes sir, yes sir, అవును సార్, అవును
దాన్ని మిస్యూజ్ చేయకుండా, అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ షాపుల్లో అమ్ముతారు, అలా కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు కార్డ్స్ తెచ్చుకొని చూపించి తద్వారా ఇవ్వాలి అసలు యాక్చువల్గా.
ఎస్ సార్, ఎస్ సార్. అలా చేయకూడదు. అలాగే సార్, అలాగే సార్.
లేకపోతే యాభై కిలోలు ముప్పై కిలోలు తీసుకెళ్ళిపోయి వాళ్ళు కూడా వ్యా వ్యాపారంలో పెట్టుకుంటారు.
మళ్ళీ ఎస్ సార్, ఎస్ సార్. అంటే ఒక ఐదు కేజీల దాకా వరకు ఇస్తాం సార్, ఎక్కువ రైస్ ఇవ్వకుండా.
అదే అదే ఐదు కిలోలు కూడా ఒక కుటుంబ సభ్యుడు ఆ కార్డు తెస్తే కార్డు చూసి ఇవ్వాలి.
Yes sir, yes sir, yes sir, yes sir,
లేకపోతే పది మంది వస్తారు, పది ఐదు యాభై అవి మళ్ళీ షాప్కి వెళ్ళిపోతాయి.
yes sir, sir, అవును సార్, అవును సార్, అంతే సార్.
అట్లా కాకుండా చూడండి, రైస్ కానీ కందిపప్పు కానీ అవి రెండు కూడా.
Yes sir,
అందుకని మనం ఇంకా కూడా ఏమైతే చేయాలో అన్నీ కూడా మాట్లాడి పేదలకి ఏ విధంగా సహాయపడాలి అనే కాన్సెప్టే ఆలోచిస్తున్నారు.
yes sir, yes sir,
ఖచ్చితంగా వాళ్ళకి అందించే విధంగా చేద్దాం.
yes sir.
గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ నా నమస్కారాలు. అలాగే ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. మా పిహెచ్సి తరఫున మేము ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు ఉంటున్నామండి. ఒకరేమో ఓపీ చూసుకుంటారు, ఒకరేమో ఎఫ్డిపి ప్రోగ్రామ్ కింద విలేజ్ విలేజ్కి వెళ్తారండి. దాంతోపాటు ప్రజెంట్ ఇప్పుడు పిహెచ్సిలో వచ్చేసరికి ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు. ఇరవై నాలుగు గంటల సేపు రన్ చేస్తున్నాము ముగ్గురు స్టాఫ్ నర్సులతోనే. మనకు ఓపీ వచ్చేసరికి లాస్ట్ నెల చూసుకుంటే మనకు ఓపీ రెండు వేల నూట యాభై ఏడు మంది వచ్చారు. నైట్ ఓపీ నాలుగు వందల డెబ్బై మంది వచ్చారు. ఇన్ పేషెంట్లు వచ్చేసరికి రెండు వందల ఇరవై ఒక్క మంది వచ్చారండి. మెయిన్గా ఇన్ పేషెంట్లు అంటే మనం సెలైన్లు ఇవి ఎక్కించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. అంటే రోజుకి మనకు డెబ్బై మంది దాకా మార్నింగ్ టైంలో ఓపీ, నైట్ టైంలో ఒక ఇరవై మంది ఓపీ ఉంటారండి ఖచ్చితంగా. ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మాకు ఒక ఇద్దరు స్టాఫ్ నర్సులు వేయిస్తే మాకు కొంచెం అనుకూలంగా ఉంటుంది సార్. అంటే మార్నింగ్ టైంలో ఏమవుతుందంటే సార్, ఓపీ ఉన్నప్పుడు మామూలుగా ఇంజక్షన్లు వేస్తుంటారు స్టాఫ్ నర్సులు. ఈ లోపలే పే ఆల్రెడీ సెలైన్లు రాసుంటాం కదా, వాళ్ళ లోపలికి వెళ్ళి మాకు ఇంకా సెలైన్లు పెట్టలేదని ఇక్కడ కాల్ చేస్తుంటారు సార్. కొంచెం అది కొంచెం చూసుకోండి సార్. ఇప్పుడు ప్రెసెంట్ ఈ నెలలో చూసుకున్నాం అనుకుంటే ఈ వర్షాకాలంలో మనకి మెయిన్గా సీజనల్ డిసీజెస్ అండి. ఇప్పటిదాకా అయితే మన మండలం నుంచి ఒక అవుట్ బ్రేక్ కూడా లేకుండా మనం జాగ్రత్త పడ్డామండి. ఇలాగే జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. మనకి మెయిన్గా వచ్చేసరికి దీనికోసం అని మనం ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ ప్రతి నెల ప్రతి ఫ్రైడే కండక్ట్ చేస్తున్నాము. విలేజ్ సెక్రటేరియల్ వాళ్ళు కూడా వెళ్ళి చేస్తున్నారు సార్, పంచాయత్ సెక్రటరీ వాళ్ళు కూడా. అన్ని ఏరియాల్లో కూడా ఇప్పటిదాకా అయితే స్ప్రేయింగ్ అన్ని చేసి చేయించున్నాము. హాస్టల్స్లో మూడు హాస్టల్స్ ఉన్నాయి సార్ మనకు డక్కిలి మండలంలో. మూడు హాస్టల్స్లోనూ స్ప్రేయింగ్ చేయించాము. అలాగే విలేజెస్లో వచ్చేసరికి ప్రతి వాటర్ ట్యాంక్ ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ వన్స్ క్లీన్ చేపిస్తున్నాము. దాంతోపాటు డ్రైనేజ్ అన్ని దగ్గరలో కూడా ఎక్కడెక్కడ బ్లాక్ అయి ఉన్నాయో అవి కూడా క్లీన్ చేపిస్తున్నాము. దాంతోపాటు ఎంఎల్హెచ్పిలో వచ్చేసరికి ప్రతి వెనస్డే వాటర్ క్వాలిటీ టెస్టింగ్ కింద శాంపుల్ తీసుకుంటారు సార్. దాని రిజల్ట్ వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వస్తుంది. ఫ్రైడే రోజు అది కంటామినేటెడా కాదా అని ఇన్ఫార్మ్ చేస్తారు. సపోజ్ కంటామినేషన్ ఉండుంటే కనుక దాన్ని ఖచ్చితంగా అప్పుడు వాడొద్దని చెప్పి దాని తర్వాత క్లోరినేషన్ అన్ని వాటర్ లీకేజెస్ అన్నీ చెక్ చేసుకొని వాడుతుంటారు సార్. మనకి సచివాలయాలు అన్నిటి దగ్గరలో ఎఫ్డిపి ప్రోగ్రాంలు అన్నీ జరుగుతున్నాయి. ఒకటి వచ్చేసరికి సచివాలయం పాయింట్లో జరుగుతుంది. రెండో పాయింట్ వచ్చేసరికి మనకు సెకండ్ హ్యాబిటేషన్ అనేసి మనం చేస్తున్నాం సార్. ఇక్కడ కొన్ని ఏరియాలు మాత్రం అడుగుతున్నారు సార్, మాకు కూడా కావాలి అని చెప్పి. దాంట్లో.
నీటి సమస్య ఏదైనా గ్రామంలో ఉంటే చెప్పండి, పరిష్కారం చేద్దాం. నెక్స్ట్
why వైద్య
వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ గారు.
వైద్య ఆరోగ్య శాఖ.
డక్కిలి మండలం జనరల్ బాడీ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు మన ఎంపీ గారికి, మన శ్రేయాభిలాషి, మన మండలం నివాసి, మన అందరికీ దగ్గర బంధువుగా అనుకుంటున్న మనకు ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారికి, మరియు ఇక్కడికి వచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అధికారులకు, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి మరియు విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశంలో ఎంఓ టూ అంతా మాకు చెప్పేసారు, విద్యాశాఖ గురించి చెప్పేది ఏం లేదు. కానీ మిడ్ డే మీల్స్ పథకం పిఎం పోషణ్ పథకం కింద రోజుకి ఒక మెనూ ప్రకారం ఆరు రోజులు ఆరు ఆరు మెనూలు ఉంటాయి సార్. ఐదు గుడ్లు వేస్తారు, మూడు చిక్కీలు వేస్తారు వారానికి. అదే వారానికి మూడు సార్లు రాగి జావా ఒక గ్లాస్ ఇస్తారు సార్ పిల్లలకి. చాలా బాగుంది సార్. ఒక్కసారి వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు మా బడికి వెళ్ళి మేము చెప్పినవన్నీ కూడా జరుగుతుందా లేదని ఒకసారి చూడాలని నా కోరిక సార్. ఏదైనా లోపాలు ఉంటే దాన్ని పెడతామని కూడా అనుకుంటున్నాం సార్. ఈరోజు స్టూడెంట్స్ కిట్ కింద ప్రతి పిల్లవాడికి ఒక కిట్ ఇవ్వడం జరిగింది సార్. ఒక్క కిట్లో యూనిఫామ్ ఉంటుంది, షూ ఉంటాయి, సాక్స్ ఉంటాయి, తర్వాత నోట్ బుక్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, డిక్షనరీ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఒక పిల్లవాడికి ఇచ్చాం. మరి ఇవన్నీ కూడా ప్రతి పిల్లవాడికి ఇవ్వడం జరిగింది. దాదాపు మూడు వేల మూడు వందల పదహారు మంది పిల్లలకి ఈరోజు మన మండలం అంతా ఇవ్వడం జరిగింది సార్. ఎక్కడ కూడా ఎలాంటి కొరత లేదు. టీచర్లు కూడా అందరూ ఉన్నారు. మాకు అందరికీ కూడా జీతాలు ఒకటో తేదీ పడుతున్నాయి సార్. చాలా సంతోషంగా భావిస్తున్నాం. కాబట్టి హ్యాపీగా మన మండలాన్ని మన మన యొక్క గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో మన జిల్లాలో మన డక్కిలి మండలం ఎడ్యుకేషన్లో ముందుండాలని చెప్పని, దీనికి ఏదైనా కానీ చిన్న చిన్న ఏదైనా కానీ సమస్యలు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు మీరు మమ్మల్ని పిలిచి మాకు దగ్గర ఉండే సలహాలు ఇచ్చినట్లయితే అవన్నీ సర్దుకుంటూ మండలంలో ఎడ్యుకేషన్ ముందుకు తీసుకోవాలని చెప్పని ఎమ్మెల్యే గారిని కూడా సభాముఖంగా నేను కోరుకుంటున్నాను సార్. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు తల్లికి వందనం పిల్లలు దాదాపు మూడు వందల మూడు వేల మూడు వందల పదహారు మంది పిల్లలు, ఈ పిల్లలందరూ కూడా ఎలిజిబుల్ సార్ తల్లికి వందనం. కానీ ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ పెట్టేదాన్ని గవర్నమెంట్ ఏదో ఆలోచిస్తూ ఉంది. కానీ మా పిల్లలు కొంతమంది డ్రాప్ అవుట్స్ అక్కడక్కడ ఉంటారు సార్. వాళ్ళకు కూడా ఏదో ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వచ్చినా కూడా ఈరోజు మేము ఒక్కరోజు బడికి వచ్చిన సంవత్సరంలో ప్రమోట్ చేస్తున్నాం ఐదు క్లాస్కి, అంటే ఒకటో క్లాస్ నుంచి ఎనిమిదో క్లాస్ దాకా. అది అటెండెన్స్ కానీ తగ్గితే ఆ పిల్లవాడికి తల్లికి వందనం డబ్బులు పదిహేను పదిహేను వేల రూపాయలు డబ్బులు రావు. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా మీరు దాన్ని పరిశీలించినట్లయితే బడికి పోయే ప్రతి పిల్లవాడు ఒక్కరోజు వచ్చినా సరే వాళ్ళకి పదిహేను వేలు డబ్బులు ఇప్పించగలగలని చెప్పి నేను సభాముఖంగా మేము కోరుకుంటున్నాం సార్. ఈ విధంగా మీరు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు దాని కాన్సెప్ట్ ఒక్కరోజు వచ్చే పిల్లోడు ఏం చదువుతాడు, ఏ ఎగ్జామ్ రాస్తాడు? ఇప్పుడు బాబు గారు దృష్టి అంతా ఏంటంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలనేదే కాన్సెప్ట్. అందుకోసమే మంచి ఆహారం పెట్టాలి, వాడు ఆరోగ్యంగా ఉంటే బాగా చదువుతాడు అనే కాన్సెప్ట్తోనే ఏది కూడా ప్రతి ఒక్కటి పరిశీలించి క్వాలిటీగా ఉండే విధంగా. గతంలో క్వాలిటీ ఉండిందా? గతంలో మీకు ఒకటో తారీఖు శాలరీలు వస్తున్నాయా? వచ్చాయా? పదో తారీఖు పదిహేనో తారీఖు వచ్చేటి. ఈరోజు ఎన్ని కష్టాలున్నా ఒకటో తారీఖు మీ శాలరీ పడిపోతాయి. అదేవిధంగా బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తో మంచి ఐటమ్స్ ఆరోగ్యం బాగుండాలనే కాన్సెప్ట్తోనే కొనుగోలు చేసి హాస్పిటల్కి పంపిస్తున్నాడు. అర్థమైందా? మమ్మల్ని పోయి కూడా చెక్ చేసి మనం చెప్పేవాడు. ఆయన సిస్టమ్ అది. గతంలో మాదిరి ఏదంటే చెత్త చెదర కొని పంపించి బిల్లు చేసుకునే పరిస్థితి కాదు. పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలి, ఆరోగ్యం ఉండాలనే కాన్సెప్ట్తోనే ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీగా ఉంటుంది.
Adi Shankara Group of Institutions, NAAC A plus, N B A Autonomous Institution. All India GATE ranks twenty-three, sixty-four and eighty-seven, seventeen gold medal winners in J N T U A results, ten Pratibha Awards by Government of A P. Our recruiters, H C L, Mphasis, Tata, Cognizant, C G I, Infosys, Wipro, Mindtree, Isuzu. About one thousand students were placed in more than forty companies. B Tech courses, C S E, C S E A I, C S E D S, C S E A I and M L, E C E, Triple E, C E, M E. ఈ విద్యా సంవత్సరంలో మేము అందిస్తున్న నూతన కోర్సులు B B A, B C A, B Pharmacy. E A P SET, I SET code S A N K. Adi Shankara Group of Institutions, Guduru.